దయచేసి బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు చాలా ఉపన్యాసాలు చెప్తున్నారు, మేము రైతులను ఆదుకుంటాము ఆదుకుంటామని. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా కరీంనగర్ జిల్లా మీటింగ్ లోపల మాకు అడ్డుపడతాను కేంద్ర ప్రభుత్వం అంటున్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, రేవంత్ రెడ్డి గారు, కిషన్ రెడ్డి గారికి, కేంద్ర ప్రభుత్వానికి అబద్ధాలు చెప్పి కేంద్రంలో మీరు అధికారంకి వచ్చారు. బోకస్ మాటలు, రైతులను ప్రజలను మోసం చేసి అధికారం వచ్చావు రేవంత్ రెడ్డి గారు. ఇప్పటికైనా కొంచెం బుద్ధి తెచ్చుకో. ఇప్పటికైనా ఈ రైతులు ఆవేదన చెందుతారు. బోనస్ ఇస్తానన్నావు, ఆశపడి సన్నోట్లు వేసింది. దొడ్డోట్లు ఎత్తే దిగుబడవచ్చు, పెట్టుబడి తగ్గు, పంట తొందరగా వచ్చు. సన్నోట్లు వేస్తే బోనస్ వస్తుంది అంటే నీకు అమ్మి బయట ఎక్కువ రేట్ వస్తానన్నా గవర్నమెంట్ కొంటది కదా అని సన్నోట్లు వేస్తే బోనస్ జీరో. రైతు బంధు ఆశ పెట్టిన వత్తాంది వత్తాంది వత్తాంది, నాట్లు అయిపోయినాయి, కలుపులైనాయి, కోతలకు వస్తాయి, ఇంతవరకు రైతు బంధు వల్లే. రుణమాఫీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలే. ఎందుకు అబద్ధాలు ఆడుతూ సిగ్గు లేకుండా అన్ని బోకస్. హిందూ పెద్ద గారు చెప్పినట్టు నీ ఎన్నికల మేనిఫెస్టోలో పదిహేను వేలకు మించి మిర్చి కొంటా అని చెప్పాం. సరే, పదిహేను వేలు కాదు, ఇరవై మూడు వేలకు అమ్మే మిర్చి అది. దొడ్డు మిర్చి అది లక్ష రూపాయల దాకా అమ్మింది నిన్నటి దాకా పోయిన సంవత్సరం. అది లక్ష రూపాయలు అమ్మింది, ఇప్పుడు ఇరవై ఐదు వేలకు పడిపోయింది. ఇది ఇరవై ఐదు వేలకు అమ్మింది, పదకొండు వేలకు పడిపోయింది. వరంగల్ జిల్లాల రైతులు దెబ్బతింటే ఎకరాన పదివేలు మనసున్న మహారాజు కేసీఆర్ గారు ఇచ్చాడు. అప్పుడు నువ్వు అన్నావు పదివేలు కాదు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని మాట్లాడావు. దయచేసి రైతులంతా కూడా ఆవేదన చెందుతారు. తెలంగాణ మిర్చి రైతులు కాదు, ప్రతి రైతు ఆవేదన చెందుతాడు. నీళ్లు లేక, కరెంటు లేక, పెట్టుబడి లేక ఆవేదన చెందుతారు. యూరియా ఘోరమైన పరిస్థితి. పదేళ్లలో యూరియా ఎప్పుడైనా ఈ పరిస్థితుల్లో మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వంలో చెప్పులు ఎట్లా పెట్టుకున్నారో మళ్ళీ ఇప్పుడు చెప్పులు పెట్టుకుంటారు యూరియా బస్తాల కోసం. సిగ్గు తెచ్చుకో. నాకు సెంట్రల్ గవర్నమెంట్ లో మంత్రులందరూ కూడా సంబంధం ఉన్నది మొన్న మాట్లాడి నిన్న మాట్లాడినావు. నీకు మంత్రులందరూ కేంద్ర మంత్రులు సంబంధం ఉన్నవన్నావు. పో, వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఇంత ఉలుపు రమణారెడ్డి గారు చెప్పినట్టు ట్రాన్స్పోర్ట్ వాళ్ళు పెట్టుకోవాలి, టెన్ పర్సెంట్ పెట్టుకోవాలి. మార్కెట్ ఉన్నది, మార్కెట్ ద్వారా కొను ఇరవై ఐదు వేలు, ప్రభుత్వానికి కొంత లాస్ అయినా భరించు. ఇప్పటి వరకే బోనస్ నూట మూడు కోట్లు పడాలి, ఇంతవరకు పల్లె. రైతు బంధు వల్లే. దయచేసి మిర్చి రైతులైనా ఆదుకో. ఇరవై ఐదు వేలు మార్కెట్ ద్వారా కొని ఏర్పాటు చేయి. కేంద్రం కూడా దిగి రావాలి దయచేసి. కేంద్రం కూడా అదొక బోకస్ అయిపోయింది. ఏపీ ముఖ్యమంత్రి రివ్యూ మీటింగ్ పెడతాడు మిర్చి రైతుల కోసం, వాళ్ళని ఎట్లా ఆదుకోవాలి అని. నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా వాడిని తిట్టుకుంటా వీని తిట్టుకుంటా ఆడ తిరుగుతాను కరీంనగర్లో వాళ్ళ వీళ్ళని తిట్టుకుంటా. కేసీఆర్ తిడితే ప్రజలు ఊపుకునే పరిస్థితి లేదు. ఇలా ములుగు నుంచి ఒక రైతు వచ్చాడు, నర్సంపేట నుంచి రైతు ఆవేదన చెప్పాడు, భూపాలపల్లి నుంచి ఒక రైతు ఆవేదన చెప్పాడు, వర్ధన్నపేట నుంచి ఒక రైతు ఆవేదన చెప్పాడు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉండే రైతు. ఆయన రైతులు ఒడ్లు కూడా కొనేది, ప్రతి కింటా కొన్నాడు, పెట్టుబడి ఇచ్చాడు, అన్ని ఇచ్చాడు. ఈయన వచ్చినాక దరిద్రం అయిపోయింది అని, రేవంత్ వచ్చినాక దరిద్రం అని మేమంతా కాంగ్రెస్కే ఓటేసినాం అంటారు వాళ్ళందరూ. మేము కాంగ్రెస్కే పొరపాటున వేసినాం, అవస్థ చెందుతాను. దయచేసి రైతులు పెట్టుబడి మందం కూడా ఎవరికి కూడలే. మార్కెట్ ద్వారా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ముందుకు రావాలి, ఇద్దరు కలిసి కొనాలి. ఇరవై ఐదు వేల క్వింటా కొనేదాకా మేము వదిలిపెట్టేది లేదు. ఎంతకైనా పోరాటం. మేము ఇప్పుడు పదిహేను రోజుల బట్టి ఓపిక పడ్డాం, ఏదైనా కొద్దిగా దిగి వస్తుందేమో అని. మొదలు మొదలే మేము దిగి రైతుల తరఫున మాట్లాడితే అరే ఎంబడే పడతా చూసిన పదిహేను రోజుల నుంచి అవస్థ పడతా అంటే రైతులు ఫోన్లు చేసి ఆవేదన చెప్తా అంటే ఇవాళ చూడలేక ఇవాళ ప్రభుత్వానికి ఇప్పటికైనా బుద్ధి వస్తుందేమో, మేము దిగిన తర్వాత బుద్ధి వస్తుందని వచ్చినాం. దయచేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అధికారం ఉన్నారు, ఇప్పటికైనా ఇరవై ఐదు వేల కొనేటట్టు ఏర్పాటు చేయాలి.